ఎన్నికల్లో గెలవడం అనేది ఎంత కష్టసాధ్యమైన పనో ఒకసారి ఎన్నికల్లో గెలిచిన వారికి ఖచ్చితంగా అర్థమవుతుంది. అది సాధారణ క్షేత్రస్థాయిలో సర్పంచ్ ఎన్నిక కావచ్చు, ఒక వార్డు మెంబరు ఎన్నిక కావచ్చు, ఇంకా ఆ పై స్థాయి నుంచి అలా చూస్తూ వెళ్తే ఒక శాసనసభ్యుడు, ఒక ఎంపీ వరకు కూడా ఎన్నిక కావడం ఎంత కష్టం అనేది. ఆ తర్వాత గెలిచిన తర్వాత మరుసటి ఎన్నికల్లో ఓటమి చవి చూస్తే మరలా ఐదు సంవత్సరాల పాటు వేచి చూడాలి. ఆ ఐదు సంవత్సరాల పాటు మరలా రానున్న ఎన్నికల్లో గెలుపు కోసం క్షేత్రస్థాయిలోనే నాయకుడు ఉంటూ పార్టీని బలోపేతం చేస్తూ తమ కార్యకర్తలను, నాయకులను ముందుకు నడిపిస్తూ ప్రజల్లో కూడా తన పట్టు కోల్పోకుండా ఉంటూ ముందుకెళ్ళడం అనేది చాలా అత్యంత అవసరమైన ప్రాధాన్యం ఒక రాజకీయ నాయకుడికి దీ సుదీర్ఘకాలం పాటు రాజకీయాల్లో గెలుస్తూ ముందుకు వెళ్ళడంలో. ఈ నేపథ్యంలోనే మరి ఒక సాధారణ ఎమ్మెల్యే కావచ్చు, ఇందాక చెప్పినట్టు ఒక రాజకీయ పార్టీ అధినేత కావచ్చు, ఒక శాఖకు అమాత్యుడు కావచ్చు, కానీ ఎన్నికలకు ముందు ప్రజలతో మమేకమవడంలో వారు చూపించే శ్రద్ధలో, ఆ తర్వాత వారు అధికారంలోకి వచ్చాక వచ్చాక ప్రజలతో ఇంటరాక్షన్లో చూపించాల్సిన శ్రద్ధలో ఖచ్చితంగా తేడా కనిపిస్తూ ఉంటుంది. మరి ఒకసారి గెలుపు, మరుసటి మరుసటి ఎన్నికల్లో ఓటమి, ఆ తర్వాత మరలా గెలుపు, అంటే ఒక గె ఒక గెలుపు తర్వాత ఓటమిని చవి చూసినా కూడా మళ్ళీ మనం మునుపటిలా ఉంటే మరోమారు ఓటమి చవి చూడాల్సి వస్తుందన్న ఆ అనుభవం ఉన్నప్పటికీ మళ్ళీ అదే కోణంలో వెళ్తుంటారు ఎందుకు అన్నది కూడా ఇప్పుడు రాజకీయ సాధారణ ప్రజల్లో వ్యక్తమవుతున్న అభిప్రాయము. ఒక నియోజకవర్గం నా నుంచి ఎమ్మెల్యేగా గెలుపొందిన వ్యక్తికి అమాత్య పదవి రావడం కూడా అంత సులువైన విషయం కాదు. ఆ తర్వాత ఆ నాయకుడు రాష్ట్ర స్థాయిలో సమర్థుడైన అమాత్యుడిగా పేరు తెచ్చుకోవాలి అంటే రాష్ట్ర స్థాయిలో తన బాధ్యతలను తన బాధ్యతల మేరకు ముందుకు నడవడంలో సమర్థవంతంగా ముందుకెళ్లాల్సిన అవసరంలో ఆయన వెచ్చించాల్సిన సమయం కూడా సామాన్యమైనది కాదు. ఈ కోవలో సహజంగానే ఆయన క్షేత్రస్థాయిలో నియోజకవర్గంలో మునుపటిలాగా, అంటే శా సాధారణ శాసనసభ్యుడిగా ఉన్నప్పటిలాగానో లేకుంటే ప్రతిపక్ష నేతగా ఉన్నప్పటిలాగానో ప్రజలతో, నాయకులతో, కార్యకర్తలతో సమయం వెచ్చించడానికి కుదరకపోవచ్చు అన్నది కూడా ఒక భావన. అది ఏదైనా కానీ మళ్ళీ వరుస వెంబడి విజయాలను చవి చూడాలంటే ఒక ముఖ్యమంత్రి అయినా, ఒక మంత్రి అయినా, ఇంకా హోదాలో ఉన్న వ్యక్తులైనా కూడా తమ కీలక పదవులను సమర్థవంతంగా ముందుకు నడిపిస్తూనే క్షేత్రస్థాయిలో కూడా ప్రజలతో, పార్టీ నాయకులు, కార్యకర్తలతో సంబంధ బాంధవ్యాలను దూరం చేసుకోకుండా సమన్వయంతో ముందుకు సాగాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. లేకపోతే ఏదో సామెత చెప్పినట్టు ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు, కానీ వీళ్ళు ఈ విధంగా చేయడం వల్ల రచ్చ గెలిచి ఇంట ఓడినట్టు అవుతుంది. మరో ప్రాధాన్యమైన తాజా సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. So please subscribe to our Madan news channel.